ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం అత్యంత ఘనంగా, అత్యంత వైభవంగా జరుపుకునేందుకు పవన్ కల్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి ఎంతో హర్షాతిరేకాలు ఎదు వ్యక్తమవుతూ ఉన్నాయి. గతంలో గ్రామాల్లో కానివ్వండి, పట్టణంలో కానివ్వండి, స్వాతంత్ర వేడుకల్ని ఏదో మొక్కుబడిగా చేసేవాళ్ళు. ఇంకా ముఖ్యంగా గ్రామాల్లో అయితే ప్రభుత్వం నుంచి వారికి సర్పంచులకి ఆ వేడుకలు నిర్వహించడానికి వంద రూపాయలు, మేజర్ పంచాయతీ అయితే రెండు వందల రూపాయలే ఇచ్చేవాళ్ళు. ఎవరైతే ఈ ఇటువంటి పరిస్థితుల్లో సర్పంచులు అందరూ వచ్చి పవన్ కల్యాణ్ గారి దృష్టికి తీసుకురావడం, ఆయన వెంటనే మన దేశ స్వాతంత్రాన్ని జరుపుకోవడానికి ఈ డబ్బులు ఇంత తక్కువగా ఇస్తున్నారా, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కల్యాణ్ గారు సర్పంచులకి స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడానికి వెయ్యి పదివేల రూపాయలు కేటాయించడం, అలాగే మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు వేల రూపాయలు కేటాయించడం చాలా సంతోషకరమైన విషయం, చాలా స్ఫూర్తివంతమైన విషయం. ఎప్పుడైతే ఆ సర్పంచులకి నిధులు అందినాయో అప్పుడు స్వచ్ఛందంగా ప్రతి పల్లెలో, ప్రతి గ్రామంలో, ప్రతి స్కూల్లో, ప్రతి వీధిలో కూడా స్వాతంత్ర జెండా, జాతీయ పతాకం రెపరెపలాడే విధంగా ప్రజలు నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేస్తాం. అలాగే ఆయన ఒక ఇంకొక మంచి నిర్ణయం తీసుకున్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకి ఎవరైతే ఈ స్వాతంత్రాన్ని సాధించడానికి ప్రాణత్యాగాలు చేశారో, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎన్ని త్యాగాలు చేశారో, ఎన్ని బాధలు పడ్డారో వాటన్నిటినీ కూడా ప్రజలకు విద్యార్థి స్థాయిలోనే వాళ్ళకి తెలియాలని చెప్పేసి వ్యాస రచన పోటీలు కానివ్వండి, క్విజ్ పోటీలు కానివ్వండి, అలాగే ఆటల పోటీలు కానివ్వండి, వీటన్నిటిని కూడా విద్యార్థులకి చెప్పాలని స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ స్వాతంత్ర ఫలాలు ఎలాగ అందినాయో వాటన్నిటిని విద్యార్థి దశలో చెప్పాలని చెప్పేసి ఈ ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం జరిగింది. అలాగే దేశ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవం రోజు ఎక్కువగా మనం ఆ పతాకాలకు వాడేటువంటి జెండాలన్నీ కూడా ప్లాస్టిక్లో ఉంటాయి. కానీ వాటన్నిటికీ పర్యావరణాన్ని పరిరక్షణలో భాగంగా, ఎందుకంటే జనసేన పార్టీ సిద్ధాంతాల్లో ప్రధానమైనది పర్యావరణ పరిరక్షణ, అందులో భాగంగా ఎవరు కూడా ప్లాస్టిక్ వాడొద్దని, అలాగే క్లాత్తో చేసినటువంటి ఆ జెండాలనే వాడమని చెప్పి పిలిపించడం జరిగింది. ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి పిలుపునందుకొని ఆ స్వాతంత్ర దినోత్సవం రోజున క్లాత్తో చేసినటువంటి జెండాలనే ఉపయోగించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే రాబోయే వినాయక చవితి పండుగ రోజు కూడా అందరికీ మట్టి గణపతిని పూజించాలని చెప్పి, పర్యావరణాన్ని కాపాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారి పిలిపించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకుల తరఫున, జన సైనికుల తరఫున, వీర మహిళల తరఫున ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రానికి దొరికినటువంటి మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడైతే ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో వాటి పట్ల ప్రజల నుంచి ఆదరణ లభిస్తూ ఉంది. పవన్ కల్యాణ్ గారి నాయకత్వం పట్ల ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తి వ్యక్తం చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందస్తుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.